హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఊహించని అప్డేట్ అయితే గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. రైతు బంధు సంబంధించి, అదేవిధంగా ఇది రైతు భరోసాగా మారుస్తే ఎవరికి అర్హులు, దానికి సంబంధించి లిస్టు, దాంతో పాటు ఈ రోజు ప్రత్యేకంగా రైతులందరూ ఎదురు చూస్తున్నారు మోదీ గారు వేసేటువంటి డబ్బులు పిఎం కిసాన్ సంబంధించిన లిస్ట్ అయితే అప్డేట్ చేశారనమాట. ఇక దాంతో పాటు రైతు రుణానికి సంబంధించి ప్రభుత్వం నుంచి మరొక అప్డేట్ అయితే అందించారు. ఈ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో చూడండి, వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. సో దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చేసిందండి, అది చూసి క్లియర్ గా క్లారిటీ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో అదండి మనకు నోటిఫికేషన్. మొట్టమొదటి వచ్చేసి పిఎం కిసాన్ సంబంధించి మోదీ గారు అయితే దీనికి సంబంధించి పదిహేడు విడతలు, అంటే దాదాపు విడతకు రెండు వేల రూపాయలు చొప్పున అంటే ముప్పై నాలుగు వేల రూపాయలు ప్రభుత్వం విడుదల చేసిందనమాట. రైతుల ఖాతాలోకి వచ్చాయి. ఇందులో ప్రధానంగా ఇప్పటి వరకు పదహారో విడత వరకు అయితే డబ్బులు అయితే పడ్డాయి. ఇందులో ప్రధానంగా ప్రభుత్వం అనగా మోదీ చెప్తున్నది ఏంటంటే అన్ని రాష్ట్రాలు కలిపి ఒకేసారి డబ్బులు అనేది విడుదల చేస్తారు. దీనివల్ల తెలుగు రాష్ట్రాల్లో గతంలో ఈ కేవైసీ చేసుకోకపోవడం వల్ల సంఖ్య అనేది ఒకసారి పెరిగి తర్వాత ఈ కేవైసీ చేసుకోలేదు కాబట్టి ఆటోమేటిక్గా తగ్గిపోయింది. దీనివల్ల రైతులకు కూడా పిఎం కిసాన్ డబ్బులు రాకపోవడంతో సీఎం రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి ఈ కేవైసీ చాలా మంది చేసుకున్నారు. కొంతమందికి పద్నాలుగు, పదిహేను, పదహారు విడతల డబ్బులు కూడా ఒకేసారి అయితే పడ్డాయి అనమాట. ఇందులో రెండు రకాల టైప్స్ ఉన్నాయి. ఒకటేమో డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్ లో పడుతున్నాయి. అవి పడని వారికి ఏం చేస్తారంటే అదనంగా ఏవో గారే రైతులకు ఎవరికైతే పిఎం కిసాన్ డబ్బులు పడలేదో వారికి ప్రత్యేకంగా సెల్ని అయితే ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో పోస్ట్ ఆఫీస్లో ఒక అకౌంట్ అనేది తీసుకొని అందులో పడే విధంగా అయితే కన్వర్ట్ చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి చెప్తున్నది ఏంటంటే ఎవరైతే ఈ కేవైసీ చేసుకోలేదో తప్పనిసరిగా వారికి డబ్బులు అయితే రావు. ఈ రోజు పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు పదిహేడో విడత అయితే రిలీజ్ చేయబోతున్నారు. అది ఎక్కడంటే వారణాసిలో. దాదాపు లిస్ట్ అనేది ప్రభుత్వం అనగా మోదీ గారు లిస్ట్ అనేది పెట్టారనమాట. తొమ్మిది కోట్ల ఇరవై ఆరు లక్షల మందికి రైతులకి డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఇక దాంతో పాటు ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతలకు కలిసి ఆరు వేల రూపాయలు, ఈ విడతకు రెండు వేల రూపాయలు అయితే ఒకేసారి దానిపైన సంతకం చేసి ఆ ల్యాప్టాప్ ద్వారా మోదీ గారు అయితే మనకు మధ్యాహ్నం కల్లా దాదాపు రెండు మూడు గంటల వరకు అయితే అకౌంట్లో డబ్బులు అయితే పడతాయి. కొంతమందికి ఇప్పటికే అలర్ట్ కూడా వస్తున్నాయి, అప్డేట్ కూడా. ఇక దాంతో పాటు ఆ ప్రతిసారి కూడా చాలా మంది అర్హులు అనేది తగ్గిపోతున్నారు ఇప్పుడు తెలంగాణలో చూసుకున్నట్లయితే. ఇంకా మీరు కనుక ఈ కేవైసీ చేసుకున్నారా లేదా, ఒకవేళ చేసుకోకపోతే వచ్చేసారి అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కేవైసీ చేసుకోగానే అదైతే అప్డేట్ అయితే అయ్యే అవకాశాలు ఏమైనా ఉంటే అవి కూడా చేసుకోవచ్చు. ఈ మీకు వచ్చాయా లేదా కూడా కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇంకా రెండవది వచ్చేసి మనకు ఆ రైతు భరోసా సంబంధించి చూసుకున్నట్లయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే మాట్లాడుతూ అందరికీ ఆ రైతు బంధు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది, ఇప్పుడు ప్రస్తుతానికి మేము అలా చేయము, ఎందుకంటే నిజమైన లబ్ధిదారులకైతే ఇస్తామని చెప్పి ఇందులో కొన్ని రూల్స్ పెట్టారన్నమాట. అంటే వంద ఎకరాలు దాదాపు మంత్రి మల్లారెడ్డికి ఆరు వందల ఎకరాలు ఉంటే వారికి రావడంతో ఇలా ఒక ఎకరం ఉన్న రైతుకు వచ్చే ఆరు వందల ఎకరాలు ఉన్న రైతుకు కూడా రావడం వల్ల నిజమైన లబ్ధిదారులకు ఈ డబ్బులు రాకుండా పోయాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా మరొకటి దాంతో పాటు పిఎం కిసాన్ సంబంధించి ఏ రకంగా రూల్స్ ఉన్నాయో అదే రకంగా రైతు రుణమాఫీ కన్వర్ట్ చేసి దాంతో పాటు ఆ రైతు భరోసాలో కూడా కొన్ని రూల్స్ కూడా యాడ్ చేయబోతున్నారు. ఐదు ఎకరాల వరకు లిమిట్ అయితే పెట్టబోతున్నట్లు తెలుస్తుంది. ఆ ఐదు ఎకరాల పెట్టాలా లేదంటే పది ఎకరాల వరకు పెట్టాలనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. దాంతో పాటు ప్రభుత్వం నుంచి మరొక అప్డేట్ ఏంటంటే ఈసారి ఆ జూన్ లో వేయాల్సినటువంటి రైతు బంధు పథకాన్ని పేరు మార్చి రైతు భరోసాగా అయితే చేయబోతున్నారు. కాబట్టి మనకు జులైలో ఇప్పటికే రెండు దఫాల రివ్యూ అయితే నడుస్తూ ఉంది. అందులో ప్రధానంగా వీళ్ళందరూ కూడా డబ్బులు వేయాలంటే చాలా వరకు ప్రతిసారి కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి వీళ్ళందరూ కూడా మినహాయింపు అయితే ఇవ్వబోతున్నారు. ఇందులో ఆ దానివల్ల ప్రభుత్వం మీద నిజమైన లబ్ధికే దారులకే పడతాయని చెప్పేసి జులైలో ఈ నెల చివరి వరకు ఎంతమంది పంట సాగు చేశారు, కొంతమంది ఇప్పటికే దున్ను అంటే దుక్కులు సాగు చేశారు. ఆ దాంతో పాటు వరి సాగు అయ్యే టైంకు జులై ఆ ఫస్ట్ వరకు వచ్చే అవకాశాలు ఉంది కొన్ని చోట్ల. కాబట్టి అవన్నీ కూడా ఉపఛాయాల చిత్రాల ద్వారా స్వాట్ల ద్వారా ఎంక్వైరీ చేసి దాని తర్వాత మనకు డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇప్పటి వరకు రైతు బంధు సంబంధించి ఐదు ఎకరాల లోపు ఉన్న వారికే డబ్బులు పడ్డాయి అంటున్నారు. ఏడు వేల ఐదు వందల కోట్లు రిలీజ్ చేశారు, అందరూ కూడా విడుదల చేసామంటున్నారు. అలా మీకు రైతు బంధు సంబంధించి గతంలో ఎన్నికల ముందు చెప్పారు, అవి పడ్డాయా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంది పడుతూ ఉన్నాయి. మీ బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. రైతు రుణమాఫీ సంబంధించి చెప్పకనే చెప్పారు. మరొకటి ఇందులో అప్డేట్ ఏమి ఇచ్చారంటే ఈ అర్హతలు ఉన్న వారికే రుణమాఫీ అయితే చేయడం జరుగుతుందట. అర్హతలు ఏంటంటే ప్రభుత్వం నుంచి ఆగస్టు పదిహేను లోపు టార్గెట్ అయితే పెట్టుకుంది. ఇందులో అధికారులు చెప్తుంది ఏంటంటే పిఎం కిసాన్ సంబంధించి ఏదైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ అన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్తించబోతున్నాయి. అందులో ఆ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంపీటీసీలు, దాంతో పాటు ఉన్నతంగా ఆర్థికంగా ఉన్నవారు కావచ్చు, డాక్టర్లు, లాయర్లు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వరకు వారికి పథకం వర్తించదు. కాబట్టి సేమ్ అదే విధంగా రైతు రుణమాఫీ సంబంధించి కూడా వర్తించదు. మొదటగా ఈ రైతు రుణమాఫీ ఒక్కసారి అయితే చేయరు. ఒకటి ఇరవై ఐదు వేల రూపాయలు, తర్వాత యాభై వేలు, తర్వాత డెబ్బై ఐదు వేలు, ఈ రకంగా క్రమంగా పెంచుకుంటూ ఆ రెండు లక్షల వరకు ప్రభుత్వం అయితే ఆ డబ్బులు అయితే విడుదల చేస్తారు. అంటే మొదగల ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకున్న వారికి రుణమాఫీ అవుతుంది. తర్వాత ఈ రకంగా వారికి అసలు వడ్డీ కలుపుకుంటూ లెక్కలేసుకుంటూ అంటారు కాబట్టి ఆ ఆగస్టు లోపు అయితే డబ్బులు అయితే పడడానికి అవకాశం అయితే ఉందంటున్నారు. దాంతోపాటు ప్రభుత్వం నుంచి దీనికి సంబంధించి నాలుగైదు మార్గాలు అయితే వెతికారనమాట. ఒకటేమో ఆర్బీఐ నుంచి డబ్బులు తీసుకోవాలి, దాదాపు నలభై ఐదు వేల కోట్ల రూపాయలని. రెండవ మార్గం వచ్చేసి ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి భూములు హైదరాబాద్, మెదక్, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి భూములను తనఖా పెట్టి లేదంటే వేలం వేసైనా డబ్బులు సేకరించాలని. దాంతోపాటు ఇప్పటికే ఆదాయ మార్గాలు ఏదైతే వచ్చాయో వాటిపైన అన్వేషణ చేస్తున్నారనమాట. ప్రభుత్వ ఖజానాకు రావాల్సినటువంటి నిధులు ఎక్కువగా వచ్చే విధంగా ఇప్పటికే భూముల ధరలు పెంచారు, రిజిస్టర్ సంబంధించి సంబంధించి కావచ్చు, మందు రేట్లు కూడా పెంచే ప్రయత్నం జరుగుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ముందడుగు చర్యలు అయితే చేస్తున్నారు అనమాట. ఇప్పటికీ మనకు జూలై నుంచి ఈ రైతు బంధు అదేవిధంగా రైతు రుణమాఫీ రెండు ఒకసారి రావాలి కాబట్టి అప్పటిలోపే ప్రభుత్వం ముందు రివ్యూలు కావచ్చు, ఏ రకంగా ముందుకెళ్లాలని ప్రభుత్వం అయితే ఆ అన్వేషణ అయితే మొదలుపెట్టింది. కట్ ఆఫ్ డేట్ ఏంటంటే డిసెంబర్ తొమ్మిది తారీఖు అయితే చెప్పారు మనకి కట్ ఆఫ్ డేట్. సో ప్రధానంగా రెండు వేల ఇరవై మూడులో తీసుకున్నటువంటి రుణాలు ఆ మనకు డిసెంబరు తొమ్మిది తారీఖు వరకు ఎవరైతే తీసుకుంటారో వారందరికీ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు తొమ్మిది తారీఖు వరకు తీసుకున్న వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇది ప్రభుత్వం నుంచి రైతులకు సంబంధించినటువంటి ఒకటి పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు త్వరలోనే విడుదల కాబోతున్నాయి. దాంతోపాటు రైతు భరోసా అనేది ప్రభుత్వం ఒకవేళ ఈ నెల చివరాఖరికి వచ్చింది కాబట్టి ఏమైనా వేసే అవకాశాలు ఉందా అనేది అప్డేట్ కూడా మనకు ముందు త్వరలో రాబోతుంది. దాంతోపాటు రైతు రుణాలకు సంబంధించి ఒక అప్డేట్ కూడా ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ అయితే అందిస్తున్నారు. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ మీకు వచ్చిన వెంటనే తెలియాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. Thanks for watching.